పేదలకు అండగా నిలవాలన్నదే ధ్యేయం. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎండీ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి. పేదలకు అండగా నిలవాలన్నదే ధ్యేయంగా తమ వంతు సహకారం అందిస్తున్నట్లు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని కేశవాపురం వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పలువురికి భోజనం వడ్డించారు. కొండూరులో మృతి చెందిన చిన్నపల్లి సుశీల రమేష్ కుటుంబ సభ్యులకు, తిరుమలాయపల్లిలో నరసింహారాములు మృతి చెందగా వారి కుటుంబ సభ్యులకు, రాయపర్తి, మహబూబ్ నగర్ గ్రామాల్లోని పలువురు కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పరుపాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా పేదలకు సహాయం చేయాలన్నదే సహాయం చేస్తున్నట్టు తెలిపారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆయనను పలువురు గ్రామస్తులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు లేతాకుల మధుకర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, కొత్వాల దేవేందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, లేతాకుల మహేందర్ రెడ్డి, కర్ర రవీందర్ రెడ్డి, గాదె రవీందర్ రెడ్డి, సురేందర్ రాథోడ్, వల్లాల సుధాకర్, వశపాక కుమార్, గజవెల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వద్దులు రండి
ఆ కంజర్లు రమ్మను.
మామ. ఓకే.
మనకు వరదలు వచ్చినా కానీ, విపత్తు వచ్చినా కానీ, అలాగే కోవిడ్ టైంలో కానీ, ప్రతి సిటీలో కానీ రెండు స్టేట్లలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ఒక సిక్స్టీ ల్యాక్స్ సరుకులు పంచడం జరిగింది. అంతేకాదు, మన ఇప్పుడు ములుగులో కూడా మన విపత్తు వచ్చి వరదలు వచ్చినప్పుడు కూడా సీతక్కతో పది విలేజ్లలో పంచడం జరిగింది. ఈ ఖమ్మంలో కూడా వరదలు వచ్చినప్పుడు నాలుగు వేల మందికి ఆహారం అందించడం జరిగింది. నాలుగు వేల మందికి మూడు నెలలకు సంబంధించి నిత్యావసర సరుకులు పదమూడు రకాల ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు మన వికలాంగులకు కూడా ఒక రెండు వందల ఇరవై టూ ట్వంటీ చైర్స్ ఇవ్వడం జరిగింది. అవి కూడా బ్యాటరీ ఒక్కొక్కటి ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. మనకు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చినా ఇప్పుడు రెక్కాడితే కంటే ఒక్క పేదలకు ఎవరకున్నా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు దాటితే వాళ్ళని ఆదుకొని అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ మహబూబ్నగర్ మనకు ఎక్స్ మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి నా క్లాస్మేటు, నాకు ఇట్లా ఇట్లా పేదవాళ్ళు ఉన్నారు, ఇట్లా జరిగిందని చెప్పంగానే సరే అని చెప్పేసి ఇమ్మీడియట్లీ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మేము ఈ అంటే ఇట్లా విలేజ్కి కష్టపడి పనిచేసే రవీందర్ రెడ్డి లాంటి వ్యక్తులు మీ ఊళ్ళో ఉన్నందుకు మీకు సంతోషం. నా ఫ్రెండ్గా ఒక రవీందర్ రెడ్డి సర్పంచ్ అయ్యి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు, అందులో మేము భాగస్వామ్యం అయినందుకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి కూడా మాకు చాలా సంతోషం ఉన్నది. ఈ ఇటువంటి వ్యక్తిని మీరు కూడా ముందు ముందు గుండెలలో పెట్టుకుంటే ఎన్నో కార్యక్రమాలు మా సొంటోళ్ళని తీసుకొచ్చి చేపిస్తాడు. ముఖ్యంగా ఇక్కడికి నాకు అవకాశం ఇచ్చిన రవీందర్ రెడ్డికి, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారం.
ఈరోజు మహబూబ్నగర్ గ్రామంలో రాయపర్తి మండలం వరంగల్ జిల్లాలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరపున పరిపాటి శ్రీనివాస్ రెడ్డి గారు పర్యటించి ఇరు మృతుల కుటుంబాలకు బియ్యము మరియు నూనెను అందజేయడం జరిగింది. ఆ మృతుల కుటుంబాలు కంజర్ల యాదమ్మ, బీరెల్లి చిన్నకొమరయ్య వీరికి ఆర్థిక సాయం అందించినందుకు పరిపాటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ దేవుడు మరింత ఇలాంటి సేవ చేసే గుణాన్ని, శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ అతనికి మా ఊరు తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున పరపాటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ మా దగ్గర నర్సనాలని వెరీ పూర్ ఉండే, పాపం ఒక రకంగా చెప్పాలంటే అనాథనే. రేపు వాటికి సెవెంత్ డే టెన్త్ డేకి ఖర్చుల నిమిత్తం రైస్ కానీ కొంత ఆయిల్ కానీ వారు చాలా మటుకు ఆర్థిక సహాయం చేశారు. వారికి మా గ్రామం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా వారి ఫౌండేషన్ తరఫున చాలామంది అవసరార్థులకి, దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళకి చాలామందికి సహాయం చేస్తున్నారు. వికలాంగులు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళకి మ్యాక్సిమం వారికి వచ్చే ఆదాయం లోపల థర్టీ పర్సెంట్ ఖర్చు పెడుతున్నట్టుగా తెలుస్తున్నది. దైవ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వం అన్నీ చేయకపోవచ్చు, కొన్ని సొంతంగా ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినట్టయితే అంటే ప్రజల అవసరాలు చాలా మట్టుకు కూడా నెరవేరుతాయి. ప్రభుత్వం తరఫున చేయడం కంటే స్వచ్ఛందంగా చేసే వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా శ్రీనివాస రెడ్డికి ఇంకా ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యాలు కలగాలి, ఇట్లనే ఎక్కువ మందికి సాయం చేయాలని మా గ్రామం తరఫున నేను కోరుకుంటున్నా. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. వాళ్ళ టీంకు కూడా, వాళ్ళ ఫౌండేషన్ టీంకి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికి కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నా.